హాయ్, హలో, నమస్తే అండి. This is Veena Silks, Kothapet P V T market అండి మాది. పీవీటీ మార్కెట్లో సెకండ్ ఫ్లోర్, షాప్ నెంబర్ వచ్చేసి two thirty four, Veena Silks మా షాప్ పేరు.
ఓకే.
మా దగ్గర అన్ని పట్టు sarees, ఫ్యాన్సీ sarees ఉంటాయండి. ఇది వచ్చేసి డిజిచి మెటీరియల్లో కట్ వర్క్ అండి, కొత్తగా వస్తుంది ఇప్పుడు మళ్ళీ. అన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్, స్టోన్ వర్క్స్ బాగా ఫ్యాషన్ అయ్యి
ఓకే.
మంచి రన్నింగ్ లో ఉన్నాయి ఇప్పుడు ఇవి. ఇది వచ్చేసి డిజిచి మెటీరియల్, క్రష్ లాగా ఉంటుంది, లైట్ వెయిట్.
ఓకే.
కొంచెం కూర లాగా ఉంటుంది, కొంచెం జార్జెట్ లాగా ఉంటుంది.
స్మూత్ గా ఉంది.
స్మూత్ గా, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి జాల్ వర్క్, జాల్ work plus embroidery work.
Okay.
Cut work total.
చాలా బాగుంది, నీట్ గా ఇచ్చింది.
వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఫ్లవర్స్ ఇస్తాడండి. హ్యాండ్స్ కి కట్ వర్క్ రాదు. బ్లౌజ్ మొత్తం ఫ్లవర్స్ ఇస్తాడు.
Okay. Okay.
శారీలో ఏ ఫ్లవర్స్ అయితే వచ్చాయో అవే ఫ్లవర్స్ బ్లౌజ్ పైన ఇస్తాడు.
Okay sir.
ఇది వచ్చేసి టోటల్ షోల్డర్ వరకు ఫుల్ వస్తుంది, పిల్స్ లో హాఫ్ వరకు వస్తుంది వర్క్. మీరు చూసుకున్నట్టయితే saree మొత్తం వస్తుందండి, గ్యాప్ ఉండదు ఎక్కువ. ఇదిగో చివరి వరకు, ఎండింగ్ వరకు వర్క్ ఉంటుందండి. ఇప్పుడు ఇట్లా వర్క్ బాగా నడుస్తున్నాయి, అందులో కట్ వర్క్ బాగా నడుస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three thousand seven hundred rupees.
Three thousand seven hundred. Okay.
Three thousand seven hundred. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి. అన్ని కలర్స్ ఎక్కువ పేస్టల్ కలర్స్ వస్తాయండి ఇందులో. వర్క్ లో వచ్చేసి పేస్టల్ కలర్స్ అయితేనే లుక్ ఉంటుంది బాగా. ఇగో ఇది ఒక ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇందులోనే. Three thousand seven hundred rupees. Colours అన్ని బాగున్నాయి, అన్ని పేస్టల్ కలర్స్. ఇది లైట్ గంధం కలర్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కట్ వర్క్ sarees అండి.
ఓకే.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కట్ వర్క్ sarees. ఇది వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ saree అండి. కొద్దిగా మెటీరియల్ వచ్చేసి షిమ్మర్ మెటీరియల్ లాగా ఉంటుంది, టిష్యూతో వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. saree అంతా ప్లెయిన్ ఉంటుంది. saree అంతా ప్లెయిన్ ఉంటుంది, ఓన్లీ బార్డర్ కట్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ కి వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి.
Okay.
Two side hands కి కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees. Material చాలా మెత్తగా, టిష్యూ అయినా కూడా మెత్తగా చాలా బాగుందండి మెటీరియల్. వర్క్ కూడా నీట్ గా ఉంటుందండి. మీరు చేయించుకున్నా కూడా ఇంత నీట్ గా రాదు, అంత నీట్ గా ఉంది మెటీరియల్.
వర్క్ కానీ మెటీరియల్ కానీ చాలా బాగుంది. Three thousand five hundred rupees అండి దీని ప్రైస్ వచ్చేసి. ఇది దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయండి, ఎక్కువ కలర్స్ రావు. మళ్ళీ రిపీట్ రిపీట్ గా రిపీటెడ్ కలర్స్ వస్తాయి.
Okay. Okay.
ఇది జూట్ saree లాగా ఉంటుంది, జూట్ షిఫాన్ అండి ఇది.
Jute chiffon. Okay.
అది జూట్ మెటీరియల్ లోనే జూట్ మిక్స్ తో వస్తుంది. కొంచెం క్రష్ లాగా ఉంటుంది ఈ మెటీరియల్. ఇది కూడా సెల్ఫ్ కట్ వర్క్ అండి, సింగిల్ కలర్ కట్ వర్క్.
Okay.
దాంట్లోనేమో మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఇది మాత్రం సింగిల్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు దీనికి. హ్యాండ్స్ కి కట్ వర్క్ ఇచ్చాడండి. saree మొత్తం ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three thousand two hundred rupees.
Three thousand two hundred.
అవునండి. దీంట్లో కూడా కలర్స్, దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి three thousand two hundred rupees. Cut work చాలా బాగుంది, లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
Okay.
ఇది కూడా వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది కూడా జూట్ భాగల్పూర్ saree అండి. జూట్ Bhagalpur పైన ఎంబ్రాయిడరీ వర్క్.
Okay.
ఈ వర్క్ కూడా నీట్ గా వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి three thousand two hundred rupees. దీంట్లో మధ్యలో బూటీ కూడా వస్తుంది. Three thousand two hundred rupees అండి ఇది.
ఓకే.
దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో కూడా అన్ని పేస్టల్ కలర్స్ అండి. వర్క్ లో ఎక్కువ పేస్టల్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ ఎక్కువ లుక్ వస్తాయి. ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా నీట్ గా వచ్చిందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది ఇది. ఇది సాటిన్ షిఫాన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
ఓకే.
స్టోన్ పైన ఇంకా స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ కూడా కట్ వర్క్, సైడ్స్ కి కట్ వర్క్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్. వర్క్ చాలా నీట్ గా ఉంది, చాలా బాగుందండి. కలర్ కూడా ఇది సింగిల్ కలర్, కాంట్రాస్ట్ ఉండదు, ఇది సింగిల్ కలర్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్. saree అంతా కూడా ఇట్లా స్టోన్ వర్క్ తోని కింద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. బార్డర్ బార్డర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి four thousand two hundred rupees. Material చాలా బాగుందండి. సాటిన్ జార్జెట్ ఇది,
ఇది
సాటిన్ క్రేప్.
బ్లాక్ అయితే ఇంకా బాగుంది.
దీంట్లో ఇది ఒక బ్లాక్ కలర్ అండి. బ్లాక్ చాలా బాగుంది. దీంట్లో అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి. డార్క్ మెరూన్, ఇది వచ్చేసి కృష్ణ కలర్ అండి. Four colours and and bottle green కూడా ఉంది. దీంట్లో టోటల్ ఫైవ్ కలర్స్ అండి.
ఓకే, ఫైవ్ కలర్స్ కూడా డార్క్ కలర్స్.
ఫైవ్ కలర్స్ అన్ని డార్క్ కలర్స్. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి sarees చాలా బాగుంటాయి. ఇది కూడా వర్క్ saree అండి. షిమ్మర్ అండి, షిమ్మర్ మెటీరియల్ ఇది.
ఓకే.
షిమ్మర్ ఇది వచ్చేసి total embroidery work, embroidery flowers వస్తాయి saree మొత్తం. బార్డర్ వచ్చేసి చమ్కీ వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుంది. బార్డర్ వైట్ లాగా వస్తుంది saree మొత్తం. ఇది ఒక బార్డర్ లాగా మధ్యలో ఇవి బూటీస్ వర్క్ తోనే వస్తాయి. ఈ saree మొత్తం ఇదే బూటీస్ తో ఉంటుంది, ఇదే బార్డర్ తో ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ ఇస్తాడండి. ఓన్లీ హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, ప్లేన్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్.
ప్లేన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. saree మొత్తం బూటీస్ వస్తాయి. saree మొత్తం బూటీస్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees అండి.
చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది.
కలర్ కాంబినేషన్ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ అండి. ఈ వర్క్ లో అన్ని పేస్టల్ కలర్స్, కలర్స్ చాలా బాగున్నాయి. పిల్లలకి పార్టీ వేరు, పెళ్లిళ్ళకి, నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటాయి ఈ కలర్స్. వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చినాయండి. అన్ని పేస్టల్ కలర్స్ అండి. Pista green, light onion colour, total five colours ఉన్నాయండి ఇందులో. దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees.
Okay okay
ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్ అండి.
ఓకే
జార్జెట్ మెటీరియల్ పైన షిమ్మర్ లైన్స్ అండి.
ఓకే
ఇది చాలా షైనింగ్ గా ఉంటుంది. నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటది పిల్లలకు.
ఓకే
ఇది వచ్చేసి మధ్య మధ్యలో స్టోన్ వర్క్ కూడా వచ్చింది. బార్డర్ వచ్చేసి మిర్రర్ అండ్ స్టోన్ వర్క్ తో వచ్చిందండి. చాలా రిచ్ లుక్ ఉంటది. నైట్ ఫంక్షన్స్ కి, రిసెప్షన్స్ కి చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి three thousand eight hundred rupees అండి.
three thousand eight hundred.
Three thousand eight hundred. Saree colour కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. స్టోన్ వర్క్ కాబట్టి ఇందులో డార్క్ కలర్స్ ఎక్కువ లుక్ ఉంటాయండి. దీంట్లో కలర్స్ అండి.
దీంట్లో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అండి.
Okay.
ఈ saree కూడా వచ్చేసి టిష్యూ అండి. టిష్యూ క్రష్, ఇది క్రష్ Material.
Okay.
Crush material కి embroidery work and stone work వచ్చిందండి. సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా ఎలిగెంట్ గా ఉంది ఇది. దీని ప్రైస్ కూడా తక్కువ ఉందండి, చాలా తక్కువ ఉంది. Three thousand two hundred rupees.
Three thousand two hundred. Okay.
Three thousand two hundred. Crush material చాలా బాగుంది. దీంట్లో కూడా dark colours and light colours వస్తాయి. ఇప్పుడైతే అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుందండి, చాలా నీట్ గా ఉంది వర్క్. ఇదిగోండి, ఇది మెహందీ గ్రీన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్. ఇది వచ్చేసి కృష్ణ కలర్. ఇది జామున్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ కలర్ అండి, light grey colour, grey colour. Total five colours ఉన్నాయండి దీంట్లో. ఇది వచ్చేసి three thousand two hundred rupees. Three thousand two hundred లో చాలా రిచ్ లుక్ తో ఉందండి saree. ఇది కూడా వచ్చి జిజుచి మెటీరియల్ అండి. ఇది కోరా జార్జెట్ లాగా ఉంటుంది మెటీరియల్. ఇది total stone work, plain saree వస్తుంది. బార్డర్ మాత్రం స్టోన్ వర్క్ తో వస్తుంది. చాలా రిచ్ లుక్ తో ఉంటుంది. Stone work plus zardozi work కూడా ఉందండి ఇందులో.
Okay.
Blouse కూడా చాలా రిచ్ గా వచ్చిందండి. మీకు వర్క్ ఏది అవసరం ఉండదు. Blouse Full work అండి.
Full work.
ఇది బ్యాక్ హ్యాండ్స్ కి ఇచ్చాడండి. బ్యాక్ అండ్ హ్యాండ్స్ కి ఇచ్చాడండి వర్క్. ఈ హ్యాండ్స్ కి వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది.
Okay.
Saree మొత్తం plain, plain and stone work, stone and zardozi work అండి. చాలా Rich look ఉంది ఈ saree.
Okay.
ఇది కూడా నైట్ ఫంక్షన్స్ బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees. ఇది ఒక కలర్ అండి దీంట్లో. దీంట్లోనే ఇది ఒక కలర్. ఇది నేవీ బ్లూ కలర్ అండి. టోటల్ ఫోర్ colours ఉన్నాయండి ఇందులో.
Four colours.
ఇది మార్బుల్ క్రష్ మెటీరియల్ అండి. ఇది ఇది stone work embroidery and stone work వస్తుంది.
ఓకే.
సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇది చూడండి దగ్గర నుంచి చాలా నీట్ గా వచ్చింది వర్క్.
అవును.
ఇది saree మొత్తం మధ్యలో కూడా ఈ పెద్ద పెద్ద స్క్వేర్ బూటీస్ వస్తాయండి. వాటి మధ్యలో కూడా స్టోన్ వర్క్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉందండి ఈ saree. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కు బార్డర్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి three thousand two hundred rupees అండి.
ఓకే.
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఈ saree వచ్చేసి ఇది కూడా క్రష్ మెటీరియల్ అండి. చాలా లైట్ వెయిట్ మెటీరియల్,
చాలా బాగుంది వర్క్ కూడా.
వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ ముడి కుట్టు లాగా వచ్చిందండి. మధ్య మధ్యలో స్టోన్స్ వచ్చాయి. మంచి షైనింగ్ ఉందండి. ఇది కూడా నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటుంది. చాలా ఎలిగెంట్ గా ఉంది saree. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్, Hands కి వర్క్ వస్తుందండి.
Okay.
హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్.
Okay.
ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది టోటల్ పర్ల్ వర్క్ తో వస్తుంది.
Okay.
ఇది వచ్చేసి పర్ల్ అండ్ చమ్కీ వర్క్ అండి.
Okay.
ఇది కూడా చాలా నీట్ వర్క్ తో వచ్చింది. మధ్య మధ్యలో పర్లతోనే బూటీస్ వచ్చాయి. ఇది కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందండి, five thousand five hundred rupees.
Okay.
Material కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ హెవీగా వస్తుందండి దీనికి. ఇది semi stitched blouse.
Okay.
Blouse total pearl and chamki stone work అండి. చమ్కీ ప్లస్ స్టోన్ మల్టీ కలర్ చమ్కీతో వచ్చిందండి. పర్ల్ వర్క్ టోటల్ బ్లౌజ్ మొత్తం. ఇది five thousand five hundred rupees. Saree మొత్తం total all over pearl work అండి. దీని ప్రైస్ వచ్చేసి five thousand five hundred rupees. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
ఇది వచ్చేసి షిఫాన్ జార్జెట్ అండి.
Okay.
Chiffon georgette లో ఎంబ్రాయిడరీ అండ్ చమ్కీ వర్క్ అండి. సీక్వెన్స్ వర్క్ ఇది.
Okay.
Border వచ్చేసి స్టోన్ వచ్చింది. ఈ మధ్యలో వచ్చేసి ఎంబ్రాయిడరీ బూటీస్.
Embroidery.
saree మొత్తం సీక్వెన్స్ Thread మధ్యలో సీక్వెన్స్ వర్క్ వీవింగ్ లో వచ్చిందండి.
Sequence.
ఇది సీక్వెన్స్ వర్క్ చాలా నీట్ గా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి టోటల్ సీక్వెన్స్ తో వచ్చిందండి.
సీక్వెన్స్ తో వచ్చింది దీని బ్లౌజ్. వర్క్ చాలా నీట్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి three thousand two hundred rupees అండి.
Okay.
Pastel colours, cloth చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ ఇది. చాలా షైనింగ్ ఉందండి ఈ saree. కలర్స్ కూడా మంచి కలర్స్, అన్ని పేస్టల్ తో వచ్చాయండి colours.
Okay.
Three thousand two hundred rupees అండి ఇది. కలర్స్ ఉన్నాయండి, four two Six colours అండి ఇందులో total colours.
Five colours. Okay.
Same georgette work లోనే సేమ్ మెటీరియల్ ఇది కట్ వర్క్ తో వస్తుందండి.
ఓకే అండి, బాగుంది.
ఇది కూడా ఎంబ్రాయిడరీ బూటీ వస్తుంది, టోటల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి. కలర్స్ అన్ని బాగున్నాయి, వర్క్ కూడా నీట్ గా ఉందండి. ఇది కూడా ఇది ఒక వర్క్ అంటే కొద్దిగా వర్క్ డిఫరెన్స్ వస్తుందండి దీంట్లో. ఇవి వచ్చేసి two thousand two hundred rupees అండి, two thousand two hundred rupees.
Two thousand two hundred. Okay.